సహజంగా ఒక వ్యక్తి గురక పెడుతున్నప్పుడు ఆ సంగతిని ఎక్కువగా పక్క వాళ్లే చెబుతుంటారు. అయితే ఒకవేళ మనలో ఈ గురక అలవాటు ఉంటే మనంతకు మనం దానిని గుర్తించడానికి ఏవైనా అవకాశాలున్నాయా? అందుకు కొన్ని మార్గాలున్నాయి. సాధారణంగా గురక అలవాటు ఉన్నవాళ్లలో 7-8 గంటలు నిద్రపోయినా సరే సరిగ్గా నిద్రపోయామన్న భావన ఉండదు. ఉదయం లేచిన తర్వాత బద్ధకంగా ఉంటుంది. ఒక్కోసారి తలనొప్పిగా కూడా ఉంటుంది. ఇక వీళ్లు కనీసం 5 నిమిషాలు ఖాళీ దొరికినా సరే వెంటనే నిద్రలోకి జారుకుంటుంటారు. ఒక్కోసారి టీవీ చూస్తూనే అలా నిద్రపోతుంటారు.
Snoring ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఏం చేస్తామంటే ముక్కు గొంతు ఎగ్జామినేషన్ చేసుకుంటామండి. ముక్కుని నేసల్ ఎండోస్కోపీ ద్వారా ముక్కులో ఏమన్నా బోను వంకర ఉందా, కండ పెరిగిందా, దాంతోపాటు ఇంకేమైనా ఎక్స్ట్రా గ్రోత్స్ ఉన్నాయో చూసుకుంటాం అనమాట. దీన్ని నేసల్ ఎండోస్కోపీ ద్వారా చూసుకుంటాము. అలానే గొంతుని ప్రాపర్గా చెక్ చేసుకుంటాం. ల్యూమిన్ ఎంత ఉంది, దాంతోపాటు కొండ నేలక, దాని పక్క భాగము, ఆ ఫెరింజిల్ వాళ్ళు ఎంత థిక్నింగ్ అయిందని చూసుకుంటాం అనమాట. దీంతోపాటు డయాగ్నోస్టిక్ లెరింగోస్కోపీ ద్వారా ఆ బేస్ రంగు లోపల కూడా ఏమన్నా కండరాలు అవి థిక్ అయినాయా, ఫ్యాట్ ఎక్కువ జరిగిందా, లూమెన్ తక్కువ ఉందా, ఇంకా వేరే గ్రోత్ ఏమన్నా ఉందా అనేది చూసుకుంటాం అనమాట. సో ఈ మూడు బేసిక్ టెస్ట్లు అనమాట. ఎప్పుడు Snoring వచ్చినా పేషెంట్కి ఇవి చూసుకుంటాం. దీంతో మేము ఒక ఐడియాకి వస్తాం, ఏదన్నా థిక్నింగ్ అయ్యి ప్రాబ్లం వచ్చిందా, లేదా సింపుల్గా ఏదన్నా కొండ నేలక కొద్దిగా ఎక్కువ సైజు ఉండి లూజ్గా ఉండటం వలన సౌండ్ వస్తుందని. సపోజ్ మిగతా అన్ని బాగుండి కొండ నేలక చిన్న ప్రాబ్లం అనుకుంటే దానికి చిన్న కోయాబులేటర్ ద్వారా మనం treatment తీసుకుని తగ్గించుకోవచ్చు అనమాట. సపోజ్ కాకుండా ఈ గొంతులో టిష్యూస్ ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, వాళ్ళకి మిగతా టెస్టులు కూడా చేయాలి అనమాట. లిపిడ్ ప్రొఫైల్, కొలెస్ట్రాల్ అవన్నీ ఎట్టున్నాయి, థైరాయిడ్ టెస్టులు ఇవి చేసుకుంటాం అన్నమాట. దీంతో పాటు స్లీప్ స్టడీ ఒకటి చేయిస్తాం అనమాట, పాలీసామ్నోగ్రఫీ టెస్ట్. దీంట్లో ఏమవుతుందంటే బేసిక్ ఈ Snoring ఒక్కటే ఉందా, Snoring పాటు యాప్నియాస్ ఉన్నాయనేది తెలుస్తుంది అనమాట. సెంట్రల్, పెరిఫరల్ యాప్నియాస్ ఇవి ఉంటాయి అనమాట. బేసిక్గా యాప్నియాస్ ఏమైనా ఉన్నాయా అని. సపోజ్ యాప్నియాస్, పెరిఫరల్ యాప్నియాస్ ఉన్నాయి అనుకోండి, మోస్ట్లీ మనం ఈ ముక్కు గొంతు దగ్గరే ప్రాబ్లమ్ సస్పెక్ట్ చేస్తాం అనమాట. ఈవెన్ ఒక్కోసారి ఎండోస్కోపీ మైనర్గా ఉన్నా కూడా అవి ఎక్కువ ప్రాబ్లం క్రియేట్ చేస్తుంటే, ఈ యాప్నియాస్, పెరిఫరల్ యాప్నియాస్ ఎక్కువ వస్తుంటే వాటిని మనం కరెక్ట్ చేసుకోవాలన్నమాట. అలా కాకుండా సెంట్రల్ యాప్నియా అనుకోండి, always neurological consultation, pulmonology consultation, chest physician consultation తీసుకొని వేరే ప్రాబ్లమ్ కూడా ఏమైనా ఉన్నాయని చూసుకుంటాను. దీంతో పాటు ఈ మధ్యలో cine MRI of neck and test ఒకటి వచ్చిందండి. అదేం చేస్తారంటే పేషెంట్ కొంచెం నిద్రలోకి పోనిచ్చి ఎంఆర్ఐ తీస్తారన్నమాట. దాంట్లో ఏంటంటే మనకి డైనమిక్ స్టేట్ తెలుస్తుంది అనమాట. అంటే ఎగ్జాక్ట్గా ఎక్కడెక్కడ క్లోజ్ అవుతుంది, కొండ నేలక ఫెరెంజిల్ వాళ్ళ దగ్గర క్లోజ్ అవుతుందా, లేకపోతే బేస్ టంగ్ ఫెరెంజిల్ వాళ్ళ దగ్గర క్లోజ్ అవుతుందా, ఎక్కడ అవుతుంది అనేది మనకు పాయింట్ని పికప్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ ఎండోస్కోపీసు, పాలిసామ్నోగ్రఫీ, అవసరమైతే థైరాయిడ్ టెస్ట్ చేసుకొని దాంతోపాటు సినీ ఎంఆర్ఐ నెక్ చేసుకొని డయాగ్నోస్ చేసుకుంటే ప్రాపర్ treatment చాలా ఈజీగా ఉంటుందండి.
గురక పెట్టేవారిని గమనిస్తే వారు మధ్య మధ్యలో దగ్గుతుంటారు, నోటితో శ్వాస పీలుస్తుంటారు. గురకను నిర్లక్ష్యం చేస్తే అది క్రమేణా ముదిరిపోయి గాలి లోపలికి వెళ్లే ప్రక్రియ పూర్తిగా నిలిచిపోతుంది. ఊపిరితిత్తుల్లోకి చేరాల్సిన ప్రాణవాయువు శాతం తగ్గి శరీరంలోని ముఖ్యమైన అవయవాలైన గుండె, మెదడు, కాలేయం వంటి వాటికి తగినంత ఆక్సిజన్ అందదు. దీంతో గుండె ఎక్కువసార్లు కొట్టుకోవడం మొదలు పెడుతుంది. దీనికి తోడు రక్తపోటు, షుగర్ జబ్బులు ఉన్నట్లయితే పరిస్థితులు క్రమేణా ప్రమాదకరంగా మారతాయి.
ఈ గురకని ఫస్ట్ ఏంటంటే మనం ఇందాక మనం అనుకున్నట్టు ఫ్యాట్ ఎక్కువ చేరినట్లయితే దాన్ని ముందు వెయిట్ రిడక్షన్ చేయాలండి. కొంచెం ఎక్సెసివ్ వెయిట్ ఉన్నా కూడా ఈ వెయిట్ రిడక్షన్ సంబంధించిన మీరు మాత్రలు వాడుకోవచ్చు, ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఈ విధంగా ఏదైనా చేసి ఫస్ట్ మనం వెయిట్ని రెడ్యూస్ చేసుకుని మన నెక్కలో ఉన్న ఫ్యాట్ని కూడా తీసేసినట్టయితే గురక తగ్గటానికి అవకాశం ఉంటుందండి. దాంతోపాటు థైరాయిడ్ ప్రాబ్లము, ఏదన్నా హైపర్ లిపిడిమియా ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే మనం వాటికి మెడిసిన్స్ వాడుకోవాల్సి వస్తుందండి. ఇలా కాకుండా ముక్కులో కూడా కండ పెరిగినా లేదా ముక్కులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మనం మందులు ఆడినట్టయితే తగ్గిపోతుందండి. పిల్లల్లో ఎడినాయిడ్స్, టాన్సిల్స్ ఇలాంటివి ఉన్నాయి అనుకోండి, మనం కొంచెం మందులు ఆడుకున్నట్టయితే ఎలర్జీ రాకుండా, ఇన్ఫెక్షన్ రాకుండా ఈ గురక తగ్గడానికి అవకాశం ఉంటుంది అనమాట. వీటినన్నిటి మనం రివర్సిబుల్ కండిషన్స్ అంటాం అనమాట. ఈ reversible condition especially thyroid problem, neck thickening తగ్గియటం, tonsil size తగ్గియటం, ఈ ఎడినాయిడ్స్ సైజ్ తగ్గియటం, ముక్కులో కండ సైజ్ తగ్గియటం, వీటిని మనం మందులతో ట్రై చేయొచ్చండి. ఎస్పెషల్లీ యంగ్ ఏజ్లో మనం ఈ విధంగా ట్రై చేసినట్టయితే వాళ్ళకి మోస్ట్లీ రివర్సిబుల్ పెథాలజీ ఉంటుందండి, తగ్గిపోద్దండి. అలా కాకుండా కొంతమందికి మరీ ఎక్కువ ఉంటుంది అన్నమాట, గొంతులో థిక్నింగ్ కానీ అట్టనే వాళ్ళు వెయిట్ రెడ్యూస్ అయినా కూడా తగ్గరు. బట్ ఇది చాలా తక్కువ మందికి ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి మటుకు ఆపరేషన్ చేయాల్సి వస్తుందండి. ఎక్కువ మంది వీళ్ళకి ముక్కులోను గొంతులోను ప్రాబ్లం ఉంటుందండి. ఈ ముక్కులో సాధారణంగా ఉండే ప్రాబ్లం ఏంటంటే గురకున్న వాళ్ళకి ముక్కులో బోను వంకర, ముక్కులో కండ పెరగడం, అంటే టర్బినేట్ హైపర్ట్రోఫీ అంటాం అనమాట. ఈ ముక్కులో బోను వంకరని కరెక్ట్ చేసే సెప్టోప్లాస్టీ ద్వారా, టర్బినోప్లాస్టీ ద్వారా టర్బినేట్ని రెడ్యూస్ చేసినట్టయితే లేజర్ తోటి మనకి చాలా వాటికి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందండి. ఈవెన్ చాలా మంది పేషెంట్లు Snoring ఆల్మోస్ట్ తగ్గిపోయిందండి, 90% ఇంప్రూవ్ అయిందని చెప్పారన్నమాట. అట్నే గొంతులో కొండ నేలకి దగ్గర, కొండ నేల పక్క భాగంలో లేటరల్ ఫెరింజిల్ వల్ల కూడా థిక్నింగ్ ఉన్నట్టయితే మనం ఆ కొండ నేలకి సైజు బేసిక్గా సాఫ్ట్ ప్యాలెట్ సైజ్ తగ్గించుకొని లేటరల్ ఫెరింజిల్ వాళ్ళ థిక్నింగ్ కూడా తగ్గించినట్టయితే దీన్ని లేజర్ ఊలో ప్యాలెటో ఫెరింగోప్లాస్టీ అంటాం అనమాట. దీని ద్వారా మనం అక్కడ ఎయిర్వేని ఇంప్రూవ్ చేసి ఆ ప్యాలెట్ను కొంచెం రిజిడ్ చేసినట్టయితే ప్రాబ్లం తగ్గుతుంది అనమాట. Snoring మనం ప్రాపర్గా ఐడెంటిఫై చేసుకొని, ప్రాపర్గా రీజన్ మనం ఐడెంటిఫై చేసుకొని ప్రాపర్గా సర్జరీ కనుక మంచిగా చేసుకున్నట్లయితే యూజువల్గా ఈ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగుంటుందండి. అలా కాకుండా ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు సర్జరీ చేసిన ఉపయోగం ఉండదు అనమాట. ఫస్ట్ ఏంటంటే మనం వెయిట్ తగ్గించుకుని రివర్సిబుల్ థింగ్స్ ఎస్పెషల్లీ ఈ Thyroid problem, weight, physical activity ఇవన్నీ ఇంప్రూవ్ చేసుకుంటే మనకి తగ్గకపోతే ఆపరేషన్ చేస్తే ఆ రీజన్ ఉన్నప్పుడు రియల్గా రిజల్ట్ వండర్ఫుల్గా ఉంటుందండి.
గురకను తగ్గించుకోవడానికి సర్జరీ చేయించుకోవడం ఒక్కటే పరిష్కారమని నమ్ముతారు మనలో చాలా మంది. అయితే ఇది ఒకప్పటి మాట. గురకను అదుపులో ఉంచుకునేందుకు ఇవాళ మనకు చక్కటి మందులు అందుబాటులో ఉన్నాయి. గురకకు చికిత్స గురించి ఒక చిన్న విరామం. గురకకు కారణమయ్యే అవరోధాల్ని తొలగించేందుకు మందులు, సర్జరీలతో పాటు ఇప్పుడు సిప్యాప్ అనే ఒక యంత్రం కూడా మనకు ఇవాళ అందుబాటులో ఉంది. ఈ సిప్యాప్ పరికరం సాయంతో గురకను చక్కగా నియంత్రించుకోవచ్చు. గురకను అదుపులో ఉంచుకునేందుకు మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
గురకకు కారణమయ్యే అడ్డంకులు ఊపిరితిత్తుల నుంచి ఎక్కడైనా ఉండొచ్చు. ఒక్కోసారి కొండనాలుక దగ్గర స్వరపేటికలోనూ సమస్యలు ఉండొచ్చు. మెడ భాగంలో కొవ్వు పేరుకుపోయినప్పుడు కూడా ఊపిరి తీసుకునే మార్గంలో అవరోధం ఏర్పడి గురక రావచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఆపరేషన్ల ద్వారా అడ్డంకులను తొలగించవచ్చు. గురకను తగ్గించుకునేందుకు ఇప్పుడు ఆపరేషన్ల పాటు continuous positive airway pressure device అనే ప్రత్యేక పరికరం అందుబాటులో ఉంది. దీన్నే మనం వాడుకలో సిప్యాప్ మిషన్ అని కూడా పిలుస్తాం. దీని సాయంతో ఇప్పుడు గురకను పూర్తిగా నియంత్రించవచ్చు.
ఫస్ట్ ఏంటంటే సెడేటివ్ లైఫ్ నుంచి యాక్టివ్ లైఫ్కి రావాలండి. వీలైనంత వాటికి ఫిజికల్ యాక్టివిటీ అనమాట. వీలైనంత వాటికి సెడేటివ్ లైఫ్ స్టైల్కి అలవాటు పడద్దు. ఆఫీస్లో కూర్చున్నప్పుడు కంటిన్యూస్గా చైర్లో కూర్చోవటం అలాంటిది వద్దు. యాక్టివ్ మూవ్ అవుతూ ఉండండి. అలానే మార్నింగ్ హాఫ్ అన్ అవర్ నుంచి 1.5 అవర్ దాకా మంచిగా ఫిజికల్ యాక్టివిటీ చేయండి. సో మనం మన బాడీని అన్ని especially upper body, lower body, whatever it may be బాగా యాక్టివ్ స్టేజ్లో ఉంచుకోవాలన్నమాట. రెండోది ఫ్యాట్ ఆయిల్స్ తగ్గించుకోవాలి. ఫ్యాట్ ఆయిల్స్ కార్బోహైడ్రేట్స్ కొంచెం తగ్గించుకున్నట్టయితే మనకి fat deposits, thickening of the body ఉండదన్నమాట. సో దీంతో పాటు మనకు ఓవరాల్ హెల్త్తో పాటు ఈ గురక ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయన్నమాట. మూడోది మనకి ఏదన్నా ఎలర్జీ ఇలాంటివి ఉన్నప్పుడు మంచిగా పొద్దున సాయంత్రం వేడి నీళ్ళు పట్టుకొని బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసినట్టయితే ఆ ముక్కు గొంతు ఎలర్జీ పార్టికల్ డిపాజిట్ కాకుండా ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం ఇచ్చేదనుకోండి ఎలర్జీ పార్టికల్ డిపాజిట్ అయితే ఆ ముక్కులో కండ పెరగడం, గొంతు కూడా టిష్యూస్ గ్రో అవడం జరుగుతుంటది అనమాట. ఏమన్నా ఎసిడిటీ ప్రాబ్లం ఉన్నా కూడా మనం ఎసిడిటీ ప్రాబ్లం చాలా జాగ్రత్త కంట్రోల్ చేసుకోవాలండి. ఇమీడియట్గా ఏదన్నా కొంచెం సడన్ వెయిట్ గెయిన్ అవుతున్నాం అంటే దానికి తగ్గట్టుగా లిపిడ్ ప్రొఫైలు టెస్ట్లో అవసరమైతే మెటబాలిక్ అవి ఎండోక్రైనాలజిస్ట్ చెప్పారనమాట. అవి చేసుకుని ఆ ప్రాబ్లమ్స్ రూల్ అవుట్ చేసుకోవాలన్నమాట. సో మెయిన్గా ఇక్కడ ఏంటంటే యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉన్నట్టయితే మీరు చాలా వరకు గురక నుంచి ప్రివెంటివ్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ గురకతో పాటు స్లీప్ యాప్నియాస్ ఉంటాయి అనమాట, ఇవి రాకుండా ఉంటాయి. సపోజ్ ఒకవేళ సింపుల్ గురక ఏదైనా కొండ నేల కొంచెం సైజు పెరగటం వల్ల వచ్చింది అనుకోండి, దాన్ని మనం సింపుల్ లేజర్ ద్వారా సర్జరీ చేసుకుని ఆ గురకను తగ్గించుకోవచ్చు.
బేసిక్గా pathological snoring, apneas with snoring మనకు రాకుండా ఉండాలండి. దానికి మనం active physical life, active exercise ఉన్నట్టయితే మనకు ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
గురకను నివారించుకునేందుకు బరువు విషయంలో జాగ్రత్త పడాలి. అలాగే పొగ తాగడం, మద్యపానం వంటి అలవాట్లను మానుకోవాలి. రాత్రి పడుకునే ముందు ముక్కులో నేసల్ డ్రాప్స్ వేసుకోవడం మేలు. లేదా నీటి ఆవిరిలో యూకలిప్టస్ ఆయిల్ని వేసి ఆవిరి పట్టుకుంటే శ్వాసమార్గాలు బాగా విశాలంగా మారి గురక వచ్చే అవకాశాలు తగ్గుతాయి. వెల్లకిలా కాకుండా పక్కకు తిరిగి పడుకోవాలి. తలవైపు ఎత్తుగా ఉండేలా పడకను అమర్చుకోవాలి. నిద్ర మాత్రలు, ట్రాంక్విలైజర్ల వంటి వాటిని వాడకపోవడమే మంచిది. రాత్రిపూట కొవ్వుకంగా ఉండే ఆహారాలను తీసుకోవడాన్ని తగ్గించాలి. మనం పెట్టే గురక ఎవరినీ ఇబ్బంది పెట్టకపోతే ఓకే. అది పక్కవాళ్లకు పక్కలో బల్లెంలా తయారైతే మాత్రం గురకకు సరైన చికిత్స తీసుకోవడం అందరికీ శ్రేయస్కరం.
వ్యక్తిగతంగా ఆరోగ్యాన్ని కబళించడంతో పాటు పక్కవారికి సైతం తీవ్రమైన అసౌకర్యాన్ని కలిగించే గురకకు చికిత్స, పరిష్కార మార్గాల గురించిన ప్రత్యేక కథనాన్ని చూశాం కదా.